M news కి స్వాగతం. భద్రతా నియమాలు పాటిస్తూ దీపావళి పండుగను ఘనంగా జరుపుకోవాలని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ ప్రజలకు సూచించారు. పిఠాపురంలో మీడియాతో మాట్లాడిన డాక్టర్ పిల్లా శ్రీధర్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి, నాయకులకి, అదేవిధంగా మా అభిమాన నాయకుడు, మా జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి, ఎన్డీఏ ప్రభుత్వ నాయకులకి, అదేవిధంగా మా అన్నయ్య శ్రీ కొణిదెల నాగబాబు గారికి, మన ఎమ్మెల్సీ శ్రీ హరిప్రసాద్ గారికి, ఏపీ టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి, మా సోదర సమానులైన ఎంపీ గారు కాకినాడ జిల్లా ఎంపీ శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులకి, వీర మహిళలకి, ఎంతో జనసేనకి గుండెకాయ లాంటి జన సైనికులకి, మా కుటుంబ సభ్యులైన పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మనందరి జీవితాల్లో అనేక వెలుగులు ప్రసాదించి అందరి జీవితాలు కూడా చాలా అద్భుతమైన విజయాలు సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం గత దీపావళి నాడు కూడా మన ప్రజలందరితో మాట్లాడడం జరిగింది. వచ్చే దీపావళికి ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కూడా వెలుగులు వస్తాయని చెప్పాను. అదే దాన్ని నిజం చేస్తూ మన అధినేత పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలని చాలా వరకు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. రాష్ట్రం కూడా ఆయన ఒక పక్కన పిఠాపురం నియోజకవర్గ బాధ్యతలు మోస్తూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అనేక బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. ఆయనకి ఆయురారోగ్యాలు ఉండాలని, మరింత డెవలప్మెంట్ విధంగా పిఠాపురం నియోజకవర్గాన్ని, ఆంధ్రప్రదేశ్ని ఆయన తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాజ్ ఏ డాక్టర్గా నేను మా నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పేది అంటే, మన దేశ ప్రజలకు కూడా దీపావళి నాడు అందరూ కూడా ఇది దీపాల పండుగ అంటే అందరూ దీపాలు వెలిగించుకుని ఆ రాత్రిని ఒక పగల్లాగా మంచి శుభసూచకంగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. చిన్నపిల్లలు వాళ్ళ సంతోషం కొలిది క్రాకర్స్ అవి కాలుస్తారు కాబట్టి బాణసంచా కాలుస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తలు వహించాలి. పెద్దలు వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, వాళ్ళని గమనిస్తూ ఉండండి.
మీరందరూ కూడా ఒక వదులుగా ఉండే కాటన్ దుస్తులను ధరించడం చాలా మంచిది. ఎందుకంటే ఆ సందర్భంలో కొన్ని ఆ టపాసులు వాటి నుంచి వచ్చింది మనకు అంటుకున్నప్పుడు ఫైర్ యాక్సిడెంట్స్ జరగకుండా మనం చూసుకోవాలి. ముఖ్యంగా సిల్కు, నైలాను ఇటువంటి వస్త్రాలు ధరించకండి. లూజుగా ఉండే, వదులుగా ఉండే కాటన్ వస్తువులు ధరిస్తే మీ అందరికీ కూడా అటువంటి ప్రమాదాల నుంచి మనం దూరంగా ఉండొచ్చు. పెద్దలందరూ పిల్లల సరదాని ఎంజాయ్ చేయండి. అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ప్రమాదాలు రాకుండా మీరు పక్కన చూసుకుంటూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ డాక్టర్ పిల్లా శ్రీధర్, పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.